సమర్ధుడు ప్రార్థనా మందిరం ఇది. ఇదంతా పచ్చగడ్డి అనుకుంటున్నారేమో, పచ్చగడ్డి కాదు ఇది. చర్చి ముందు గార్డెన్ అనుకుంటున్నారేమో, కాదు. ఇదంతా నీటిపైనున్న పాచి, నీటిపైన పాచి. సుమారు చాలా లోతు కలిగిన నీళ్ళు ఉన్నాయి ఇక్కడ. పోయిన కొన్ని దినముల నుండి దేవుని మందిరంలో కూడా ప్రార్థనలు జరుపుకోవటానికి చాలా ఇబ్బంది అయిపోతూ ఉంది. ప్రార్థనలు కూడా చేసుకోలేకపోతున్నాం. చూడండి, ఇదంతా వాటరే, పాసి పట్టిపోయింది. ఈ ఇల్లు మాది, మా ఇల్లు కూడా మునిగిపోయి ఉంది. మేము ఈ ఇంట్లో కూడా నివాసం చేయలేని పరిస్థితి. ఈ స్థలం అంతా నీళ్లు. ప్రియులారా, ఒకసారి గమనించండి. దేవుని పరిశుద్ధ మందిరం ప్రతి ఏటా ఇలాగే నీటితో నింపబడిపోతూ ఉంది. నేను ఈ స్థలం అంతా మట్టి దోలిద్దాం, అప్పుడు ఈ బాధ లేకుండా పోద్దని అనుకున్నాను, కానీ ఫుల్లుగానే వస్తానే ఉన్నాయి. కనుక ఈ స్థలంకి మట్టి బదులు ఒక మంచి స్థలం దేవుడు మెరకగలిగినటువంటి మంచి స్థలం ఎక్కడైనా దేవుడి పరిచర్యకి ఇవ్వాలని మీరు ప్రార్థించండి. ఇది చెరువులో కాకుండా మంచి స్థలం దేవుడి పరిచర్యకు అనుగ్రహించాలని మీరు ప్రార్థన చేస్తారని ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. దైవ సన్నిధిలో మనం ఉన్నాం. మందిరం పంచ ఇది. మందిరంలో కూడా నీళ్ళు వెళ్ళిపోయాయి. ఇలా ఉంది దేవుని మందిరం. ఇలా చుట్టూ నీళ్ళే. ప్రైజ్లో.